Eluru జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు చింతలపూడి కోర్టు జడ్జి మధుబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. చింతలపూడి కోర్టు పరిధిలోని కక్షిదారులు, న్యాయవాదులు ఈ లోక్ అదాలత్ సద్వినియోగపరచుకోవాలని తెలియజేశారు. ముఖ్యంగా పోలీసులందరూ సహకరించి రాజీ చేసుకునే కేసుల వివరాలు ముందుగా కోర్టు వారిని సంప్రదించి నమోదు చేసుకోవాలని తెలిపారు. ఆ రోజు రాజీ కుదుర్చుకునే కేసులన్నింటినీ పరిష్కరించేందుకు కృషి చేస్తామని, అదేవిధంగా కక్షిదారులు, న్యాయవాదులు, పోలీసులు కూడా ఆయా కేసుల వివరాలను ముందుగా అందజేయాలని జడ్జి మధుబాబు తెలిపారు.
నమస్కారం. జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు ఐదో శనివారం మెగా లోక్ అదాలత్ జరగబోతుంది. యాక్చువల్గా అది పదకొండు మే జరగవలసి ఉంది. మరి ఎలక్షన్ సందర్భంగా వాయిదా పడింది.
State media, city news,
మరి ఆ రోజు జరిగే లోక్ అదాలత్ని జయప్రదం చేయవలసిందిగా మరి కక్షిదారుల్ని, న్యాయవాదుల్ని కోరటం జరుగుతుంది.
city న్యూస్లో కూడా మనకి ఇదే చూసావా?
మండల్ మండల సేవా కమిటీ చింతలపూడి వారి తరఫున మరి అన్ని రకాల సివిల్ కేసులు, మరి రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, చెక్ బౌన్స్ కేసులు, రెవెన్యూ రికవరీ కేసులు, బ్యాంక్ రికవరీ కేసులు, మనోవర్తి కేసులు, మరి గృహహింస చట్టం కింద నమోదు చేయబడిన కేసులు, మనోవర్తి కేసులు అన్నీ కూడా రాజీ చేయబడతాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా ముందుగా ప్రీ సిట్టింగ్స్ అనేది ఏర్పాటు చేసి రాజీ చేయడం జరుగుతుంది. కక్షిదారులు ముందుగా సంప్రదించినట్టయితే ఏ కేసుల్లో రాజీ అవుతారో ఆ కేసుల్ని ముందుగా పరిష్కరించి మరి లోక్ అదాలత్, మెగా లోక్ అదాలత్ డేట్న అంటే ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన అవార్డు పాస్ చేయడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు అనేక సార్లు మనం ఈ లోక్ అదాలత్ నిర్వహించడం అనేది జరిగింది. దీన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎక్కువ కేసులు రాజీ చేసి మరి చింతలపూడి కోర్టు నుంచి మరి పోలీసు వారు కూడా వారి సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి పాంప్లెట్స్ పం పంపిణీ చేయడం, మరి పేపర్లో కూడా ప్రకటనలు ఇవ్వడం, రైల్వే స్టేషన్, పోలీస్ స్టేషన్, తర బస్ స్టేషన్ అనేక చోట్ల మరి పాంప్లెట్ పంచడం జరిగింది. దీని గురించి విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మరి ఆ తేదీని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఐదవ శనివారం మరి చింతలపూడి కోర్టులో కక్షిదారులు, న్యాయవాదులు అందరూ కూడా, పోలీసు వారు, మరి సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్స్ అందరూ కూడా, బ్యాంక్ మేనేజర్స్, మిగతా వాళ్ళందరూ.